Mega hero Sai Dharam Tej Y C P అభిమానుల మధ్య ట్వీట్స్ వార్ నడుస్తోంది. ఎక్స్లో ఒక వైసీపీ అభిమాని గతంలో సాయిధరమ్ తేజ్ చేసిన వ్యాఖ్యలపైన ట్వీట్ చేయడము, ఇక దీనిపైన నేరుగా సాయిధరమ్ తేజ్ను ప్రశ్నించడము, దానికి ఈ హీరో రియాక్ట్ అవ్వడంతో ఈ వ్యవహారం అంతా కూడా చిలికి చిలికి గాలివానలా మారి నెట్టింట సరికొత్త రచ్చకు దారితీసిందని అంటున్నారు. అవును, ప్రస్తుతం నెట్టింట Sai Dharam Tej versus Y C P Twitter war ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అనే N R I Y C P United Kingdom convener tweet వేస్తూ సాయిధరమ్ తేజ్ని ప్రశ్నించడంతోనే ఈ వ్యవహారం అంతా కూడా మొదలైందని అంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే డాక్టర్ ప్రదీప్ చింత అనే ఎన్ఆర్ఐ రాష్ట్రంలో రాజకీయ అదేవిధంగా సామాజిక పరిస్థితులపైన ఎప్పటికప్పుడు తన అభిప్రాయాలను ఎక్స్లో పంచుకుంటూ ఉంటారు. ఇక ఈ నేపథ్యంలోనే తణుకులోని అన్న క్యాంటీన్లో మురికి నీటిలోనే ప్లేట్లను కూడా కడిగినట్టుగా చెప్తున్న ఘటనకు సంబంధించిన ఒక వీడియో అంశం పైన కూడా ఆయన స్పందించారు. ఇక ఇందులో భాగంగా మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ సాయిధరమ్ తేజ్, తనకు అన్న క్యాంటీన్లో ప్లేట్లు కడగొచ్చు కదా సేఫ్ హ్యాండ్స్ తో అని కూడా ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్ కు స్పందించిన సాయిధరమ్ తేజ్, ఎగ్ పఫ్ బిల్లులు ఎక్కువైంది, మీరు బాగా తిని ఉంటారు సార్ అంటూ కూడా రియాక్ట్ అయ్యారు. ఇక దీనిపైన తనకు తాను ఎగ్ పఫ్లు కొనుక్కుంటాను అని మరొకరి సహాయం అవసరం లేదని కూడా రియాక్ట్ అయ్యారు ప్రదీప్ చింత. ఇక ఇదే సమయంలో ఉప్పెన సినిమాలో కృతి శెట్టి మైనర్ అయినప్పటికీ కూడా ఆమెతో అడల్ట్ సీన్లలో యాక్ట్ చేశారని కూడా ప్రస్తావించారు. తాను ఏదైనా చెప్తానో అదే విషయాన్ని కూడా ఆచరిస్తాను అంటూ సెటైర్ వేశారు. ఇక ఈ నేపథ్యంలో వైసీపీ అభిమానులు ఎంటర్ అయ్యారు. సాయిధరమ్ తేజ్ను గట్టిగా టార్గెట్ చేశారు. అడిగిన అంశానికి సమాధానం చెప్పకుండా ఎగ్ పఫ్ల గురించి మాట్లాడడము ఏమిటి అంటూ హీరో పైన మండిపడుతున్నారు. ఇక ఎగ్ పఫ్ల ఖర్చుల గురించి ఆధారాలు ఉంటే మీరు ఖచ్చితంగా సమర్పించాలని కూడా సవాల్ విసురుతున్నారు ఇప్పుడు. ఇక ఇదే సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత జరిగిన అత్యాచారాలపైన కూడా సాయిధరమ్ తేజ్ కానీ సేఫ్ హ్యాండ్స్ కానీ ఎందుకు స్పందించడం లేదు అని కూడా ప్రశ్నలు అయితే వర్షం కురిపిస్తున్నారు వాళ్ళు. ఇక మరోపక్క అదే రీతిలో సాయిధరమ్ తేజ్ అభిమానులు, janasena అభిమానులు వైసీపీ ట్వీట్లకు కూడా కౌంటర్లు ఇస్తున్నారు. ఇక దీంతో ఇప్పుడు నెట్టింట ఈ వారు పీక్స్ కి చేరుకుందనే చెప్పాలి.